హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు అయితే డైలీ vlog share చేయబోతున్నాను. ఇంకా పొద్దున్నే పిల్లలకైతే మరీ కూల్గా ఉంటుందని చెప్పి పాలు ఇస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈవినింగ్ ఒక పూట తాగుతున్నారు పాలు, మార్నింగ్ టైమ్స్లో మ్యాక్సిమం తాగరు. ఎందుకంటే లేచిన వెంటనే బ్రష్ చేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా రెడీ అవుతూ ఉంటారనమాట. పాలు వద్దంటారు, అందుకని డైలీ ఇవ్వట్లేదు. సో మార్నింగ్ కూడా అలవాటు చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఆ బాదం తినడము, ఈ బ్రేక్ఫాస్ట్ తినడము, ఇంకా పాలు అయితే తాగట్లేదు అనమాట. ఈరోజు మాత్రం కొంచెం కూల్గా ఉందని చెప్పి ఫస్ట్ పాలు ఇచ్చేసాను, తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. భరత్కి పాలు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి వాడు ఏ టైంలో ఇచ్చినా బాగానే తాగుతాడు. కాకపోతే ఆద్య మాత్రం పాలు అసలు తాగదండి. సో బతిమాలాలన్నమాట. ఏదో ఒకటి లంచం ఇస్తానంటే అప్పుడు తాగుతుందనమాట. సో ఆ ప్రస్తుతానికి అలా చెప్తాను, తర్వాత అయితే ఇవ్వనులేండి. పిల్లలకి లంచం అంటే ఏముంటుంది చెప్పండి, స్నాక్సే ఉంటాయి మ్యాక్సిమం. ఈ రోజైతే పల్లీలు లేవన్నమాట చట్నీలోకి. సో పచ్చిశనగపప్పుతోనే చట్నీ చేస్తున్నాను. సో ఇలా కూడా బాగుంటుంది, కానీ పల్లీలతో డైలీ తినే వాళ్ళకి ఇలా తినాలంటే నచ్చదు అస్సలు. కానీ ఇంకా లేవు కాబట్టి ఏం చేస్తాం, అడ్జస్ట్ చేసుకోక తప్పదు. ఇంకా ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పుని కొంచెం ఫ్రై చేసుకున్నాను, వాటితో పాటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం పుట్నాల పప్పు అలాగే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసేసుకుంటాను. వీక్లో ఒక 2 టైమ్స్ కొబ్బరి లేకపోవడం వల్ల పల్లీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేస్ట్ చేసేసాను అనమాట. సో అందుకని ఈసారి కొంచెం ఫాస్ట్గానే అయిపోయాయి, అందుకని ఈరోజు ఇంకా ఇలా చేసేసాను. బొంబాయి చట్నీ చేద్దాం అనుకున్నానండి, బాగుంటుంది. ఇడ్లీ వేస్తున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. ఇడ్లీలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషనే, కాకపోతే అందరూ తినరు అనమాట. సో అందుకని మళ్ళీ చేసినా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఈ చట్నీ కూడా చేయాలని చెప్పి ఇంకా ఆ చట్నీలోకి వెళ్ళలేదు. ఈ చట్నీని ఇవాళకి ఇలా చేసేసాను అనమాట. ఇంకా కొబ్బరి కూడా దాంట్లో వేసేసి కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుందని చెప్పి ఫ్రై చేశాను. తర్వాత ఇంకా కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను, పిల్లలకైతే తీసి పక్కన పెడుతున్నాను. పెద్దవాళ్ళు తినేటప్పుడు అయితే కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కాబట్టి కొంచెం హాట్ బాక్స్లో పెట్టేసి పక్కన పెడతాను. కానీ పిల్లలకి పెడుతున్నాం కదా, సో అందుకని వాళ్ళకి మళ్ళీ పెట్టినా చల్లారలేదు, వేడిగా ఉంది, కాలుతుంది అని ఏదో ఒకటి చెప్తున్నారు. అందుకని ఫస్ట్ ప్లేట్లో వేసేసి సైడ్ పెట్టేసాను, చల్లారుతాయి అనమాట. తర్వాత వాళ్ళకి సర్వ్ చేసి పెట్టచ్చు అని చెప్పి. ఇవన్నీ పిల్లలకే కాదు కానీ జస్ట్ అలా తీసి పెట్టాను అంతే. మళ్ళీ రేకులో సగం ఉంచేయడం ఎందుకులే అని చెప్పి 2 రేకులు తీసేసి ప్లేట్లో వేసేసుకున్నాను. ఇంకా భరత్ అయితే 3 అలా తింటాడు, ఒక్కొక్కసారి 2 తింటాడు. ఇంకా అది అయితే చెప్పక్కర్లేదులేండి, 2 కంటే ఎక్కువ అస్సలు తిందు. ఆ 2 తినడమే గండం అనమాట. గంట సేపు బతిమాలాలి, లేదంటే ఒక్కొక్కసారి నేనే తినిపించేస్తూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారండి పిల్లలు. తర్వాత భరత్ అయితే స్నానం చేసి రెడీ కూడా అయిపోయాడు. తర్వాత హాలిడే మెసేజ్ చూసామన్నమాట. యాక్చువల్గా నా నెంబర్కి రావట్లేదు మెసేజ్, మా వారి నెంబర్కి వస్తుంది. సో ఆయన చూడలేదంట. తర్వాత చూసేసరికి హాలిడే అని చెప్పారు. ఇందుకు రెడీ చేసేసాము అప్పటికే. వంట ఒకటే చేయాలంతే.
సర్లే అని చెప్పి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసాము. యాక్చువల్గా మన సైడ్ పెద్దగా వర్షాలు లేవు కానీ చాలా చోట్ల అయితే పాపం మునిగిపోయింది, వాళ్ళకైతే ఫుడ్ కూడా లేదు. న్యూస్లో చూస్తుంటేనే చాలా బాధేస్తుంది. ఫుడ్ ప్రొవైడ్ చేయడం అవన్నీ చేస్తున్నారు కానీ సో అందరికీ అందకపోతే ఇబ్బందే కదా. మనమైతే ఇక్కడి నుంచి ఏం చేయలేం కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇంతకుముందు ఎలా ఉండేవారో అలాగే ఆ వాటర్ అంతా తగ్గిపోయి బాగుండాలని కోరుకుందాము. అది ఒక్కటే మనం చేయగలిగింది. ఇంకా ఇక్కడైతే వర్షాలు ఏమి లేవు కానీ ఇంకా ఆర్డర్ వచ్చింది కాబట్టి సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ఇంక ఇక్కడ కూడా హాలిడేస్ ఇస్తున్నారు. మ్యాక్సిమం రేపు కూడా హాలిడే ఉంటుందనే చెప్తున్నారు. ఇంకా పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి నిదానంగా వంట చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఆనపకాయ పాలు వేసి వండుతున్నాను. దానికైతే ఫస్ట్ తాలింపు పెట్టుకున్నాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ మనం కారం యాడ్ చేయమండి ఈ ఆనపకాయ పాలు వేసే దాంట్లో, అందుకని కొంచెం మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. పచ్చిమిర్చి యాడ్ చేస్తే టేస్ట్ వేరేగా ఉంటుంది, ఎండుమిర్చి యాడ్ చేస్తే వేరేగా ఉంటుంది. సో నాకైతే ఎండుమిర్చి యాడ్ చేస్తేనే నచ్చుతుంది, అందుకని అలాగే చేస్తున్నాను. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఆనపకాయని. ఇంకా వీలైతే ఇంకా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలాగే ఈ ఆనపకాయలో పాలు వేసే కూరకి లేతగా ఉంటేనే బాగుంటుందండి ఆనపకాయ. ముదురుగా ఉంటే మగ్గడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అందుకని కొంచెం లేతగా ఉన్నదే తీసుకోండి పాలు వేసి వండేటప్పుడు. తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గుతుందనమాట. దాంట్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఆనపకాయ సాఫ్ట్గా మగ్గాలి. చాలామంది ఆనపకాయలో పాలు వేస్తే పాయిజన్ అవుతుందని, అలా తినకూడదని చాలా చోట్ల వింటున్నాను ఈ మధ్య. సో మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, ఆనపకాయలు అసలు పాలు వేసుకుని వండుకోవచ్చా? చాలామంది బీరకాయలు కూడా వేసుకుంటారు. మేమైతే బీరకాయలు వేసుకోవడం తక్కువేనండి, మ్యాక్సిమం ఆనపకాయలోనే ఎక్కువగా వేస్తూ ఉంటాను. సో వండుకొని తినచ్చా లేదా అది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడ ఆనపకాయ అయితే చాలాసేపు మగ్గిందనమాట. దాంట్లో వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు పాలు యాడ్ చేసుకోవాలి. పాలు కొంచెం ఆనపకాయ మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న గ్లాస్ అలా యాడ్ చేశాను నేనైతే. ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని మళ్ళీ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. యాక్చువల్గా ఇంకా పాలు వేస్తే అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా పాలు కొంచెం విరుగుతాయి. బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మేమైతే మ్యాక్సిమం వండుకుంటూ ఉంటాం, వీక్లీ వన్స్ లేదా 2 వీక్స్కి వన్స్ అలా వండుతూ ఉంటాను ఆనపకాయ పాలు. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి పాలు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆనపకాయని పాలల్లో కూడా ఉడికించుకోవాలి. సో ఇలా దగ్గర పడిపోతే బాగుంటుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి హాలిడే కాబట్టి కొంచెం టైం ఉందని చెప్పి నేను లాస్ట్ టైం చూపించాను కదండి, కిచెన్ అంతా బయటకు షిఫ్ట్ చేసినప్పుడు కింద ఉన్నవన్నీ పైన గ్యాస్ స్టాప్ మీద పెట్టుకున్నానని చెప్పి. సో ఆ గ్యాస్ స్టాప్ని అయితే కొంచెం క్లీన్ చేసేసి ఇలా ముగ్గులు పెట్టేసుకొని తర్వాత ఆ డబ్బాలన్నీ వేడి ప్లేస్లో అవి పేర్ చేసుకుంటున్నాను.
పండగ దగ్గరకు వచ్చేసిన తర్వాత అన్నీ ఒకేసారి క్లీన్ చేసుకోవడం అంటే టైం సరిపోదు. ఎందుకంటే కింద ఆల్రెడీ మాప్ పెట్టడము కడగడము చేస్తాం కాబట్టి కింద తడిగానే ఉంటుంది. మళ్ళీ డబ్బాలన్నీ కింద పెట్టడం పైన పెట్టడం కుదరదు కాబట్టి ఇవైతే ముందే చేసుకుంటున్నాను. నిన్న వీడియోలో చెప్పాను కదండి, సో ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటానని చెప్పి. సో అందుకని ఈరోజు ఈ పని చేశాను అనమాట. రోజు ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళాలి, అన్నీ ఒకేసారి పెట్టుకున్నా మనకి ఒత్తిడి ఎక్కువైపోతుంది. అందుకని చెప్పి ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఇంకా సాయంత్రం అయితే పొద్దున్న ఇడ్లీ పెట్టాను కదండి, ఆ ఇడ్లీ అయితే ఉండిపోయాయి, ఒక 3 అలా ఉన్నాయన్నమాట. కాకపోతే చట్నీ లేదండి. యాక్చువల్గా చట్నీ ఉంటే అలాగే తినేయచ్చు ఇడ్లీ. ఒక్కొక్కసారి ఆ ఇడ్లీ మిగులుతాయి, ఒక్కొక్కసారి మిగలవు అనమాట. ఈరోజు మిగిలాయని చెప్పి ఆ ఇడ్లీని కొంచెం ఇలా మ్యాష్ చేసేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. దీంట్లో అయితే ఇప్పుడు కొంచెం ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పోపు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. యాక్చువల్గా ఇడ్లీ ఉప్మా అనొచ్చు, ఇడ్లీ తాలింపు అనొచ్చు, ఎలా అయినా అనొచ్చు. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మాది హోటల్ అని అందరికీ మ్యాక్సిమం తెలిసిందే. ఎక్కువగా వర్షాకాలంలో టిఫిన్ మ్యాక్సిమం మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు డాడీ ఇంటికి తీసుకొచ్చేవారనమాట. మేము ఎప్పుడూ చేసుకునేది ఇలా ఇడ్లీ ఉప్మానే చేసుకునే వాళ్ళము. అందరూ ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం అనమాట. అప్పుడు అంత బాగుండేది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఎందుకో నాకు అలా చేసుకోవాలనిపించింది, ఎలాగో చట్నీ లేదు కదా అని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. తర్వాత అందులోనే కొంచెం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఆ పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది. తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఇడ్లీని యాడ్ చేసేసుకోవాలి. మా పిల్లలు అయితే ఇప్పటివరకు టేస్ట్ చేయలేదు కాబట్టి వాళ్ళు కూడా తింటారు కదా అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఈ తాలింపు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్లోనే ఉందండి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు మనం. కావాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇడ్లీలో మనం సాల్ట్ వేస్తాం కదా అని చెప్పి ఇంకా మళ్ళీ నేను సాల్ట్ యాడ్ చేయలేదండి. సరిపోకపోతే ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టిఫిన్ టైంలో కూడా ఇలా చేసుకొని తినచ్చు చక్కగా. ఎప్పుడైనా చట్నీ లేకపోయినా ఇలా తినాలనిపించినా చేసుకొని తినచ్చు అనమాట. ఇందులో పోపు వేస్తాం కదా, ఆ పోపు కూడా మధ్యలో తగులుతూ క్రంచీగా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నేను కూడా టేస్ట్ చేసేస్తాను. సో ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఉందనమాట. చాలా రోజుల తర్వాత తింటున్నాను కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పుడు తిన్నట్టే యాజ్ ఇది అలాగే ఉందనమాట. పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత సర్వ్ చేసి పెడతాను. ఈ లోపు అయితే మూత పెట్టేసి పెట్టేసుకున్నాను. ఇలాగే తినేయకుండా కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటి వరకు. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. Thanks for watching.